నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఇకపై చెత్త పన్ను వసూలు లేవు. మచిలీపట్నం పర్యటనలో సీఎం చంద్రబాబు ప్రకటన. Ycp ప్రాంతీయ కార్యాలయంలో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు. నివాళులర్పించిన పార్టీ నాయకులు, కార్యకర్తలు. ముగిసిన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాలు. పారిశుద్ధ సిబ్బందిని సత్కరించిన ఎంపీ పెమ్మసాని. మహాత్మా గాంధీ అహింసా సిద్ధాంతంతో ముందుకు వెళ్లారని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గుర్తు చేశారు. గాంధీజీ లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా మచిలీపట్నంలో బుధవారం చంద్రబాబు నాయుడు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఇందులో భాగంగా నిర్వహించిన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో చంద్రబాబు మాట్లాడారు. 2029 నాటికి స్వచ్ఛ AndhraPradesh లక్ష్యంగా పనిచేస్తున్నామని, ప్రజలు ఆరోగ్యంగా ఉండటానికి ప్రధాన కారణం స్వచ్ఛ సైనికులేనని కొనియాడారు. రాష్ట్రంలో చెత్తపై పన్ను రద్దు చేస్తున్నామని, ఎక్కడ చెత్తపై పన్ను వసూలు చేయవద్దని ఆదేశించారు. బృందావన్ గార్డెన్స్ లోని Ycp ప్రాంతీయ కార్యాలయంలో బుధవారం గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. Ycp Guntur పల్నాడు పార్లమెంట్ అధ్యక్షులు మోదుగురు వేణుగోపాల్ రెడ్డి, Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు పార్టీ నాయకులతో కలిసి మహాత్మా గాంధీ చిత్రపటానికి నివాళులు అర్పించిన అనంతరం మాట్లాడారు.
జాతి పిత, భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో అందరు నాయకులు కలిసి పెద్ద ఎత్తున నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని కోరుకునేది ఏమిటంటే, మహాత్మా గాంధీ శాంతితో దేన్నైనా సాధించవచ్చునని నిరూపించినటువంటి ఒక మహానుభావుడు ప్రపంచంలోనే. వారి బాటలోనే అందరూ ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
భౌతికంగా 76 ఏళ్ళు అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా మన జాతిపితని మనం గౌరవించుకుంటూ అక్టోబర్ 2 అనేటువంటిది భారతదేశం అనేది ప్రపంచంలో కల్లా అహింసతోటి అన్నీ సాధించవచ్చు అనేటువంటి భావాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. 1869 ఆల్మోస్ట్ 136 ఏళ్ళు జన్మించి మరి ఈ రోజున మన మధ్యలో లేకుండా పోయినప్పటికీ 76 ఏళ్ళు అయినప్పటికీ కూడా అంబేద్కర్ అంటాడు, life should be greater than long. ఆయన 60 ఏళ్ళు బతికినప్పటికి కూడా ఈ దేశానికి స్వాతంత్రంలో దాదాపు 35 ఏళ్ళు ఆయన త్యాగం చేశాడు. మరి ఆయన పిల్లలు ఈరోజు రాజకీయ వారసులు కాదు. పిల్లలకి ఈవెన్ ఒక స్క్వేర్ యార్డ్ ఆఫ్ ల్యాండ్ ఇవ్వలేకపోయాడు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వలేకపోయాడు. భారతదేశ బిడ్డలే నా కుటుంబం అనుకున్నాడు, ఈ గడ్డ నా సొంత భూమి అనుకున్నాడు. ఎల్లలేని భూమి ఈ భారతదేశం అయింది. Is a owner of this nation. అటువంటి మనుషులు ఈరోజు రాజకీయాల్లో రావాలనేటువంటి స్ఫూర్తి దినం ఈ రోజున.
గాంధీ జయంతిని పురస్కరించుకుని గత నెల 17న ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాలు బుధవారం ముగిశాయి. ఇందులో భాగంగా కేంద్ర మంత్రి, Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రభుత్వ మహిళా కళాశాలలో మొక్కలు నాటారు. అనంతరం వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పారిశుద్ధ్య కార్మికులను ప్రత్యేకంగా సన్మానించారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లామాధవి, జీఎంసీ కమిషనర్ పూలు శ్రీనివాసులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినదిస్తూ అఖిల భారత కార్మిక సంఘాల ఐక్యవేదిక బుధవారం Guntur కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమానికి సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ సంఘీభావం తెలిపారు. ఇందులో భాగంగా జంగాల మాట్లాడుతూ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విషయంలో ఒకే పార్టీకి చెందిన నాయకులు వేరువేరు స్వరాలు వినిపించడం సిగ్గుచేటని అన్నారు. విశాఖ ఉక్కు సాధన కోసం ఎంతటి పోరాటానికైనా తాము సిద్ధమని స్పష్టం చేశారు.
ప్రజా సమస్యల్ని పక్కన పట్టించి కుట్రపూరితంగా ప్రజా
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. పోరాడతాం, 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 పోరాడతాం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా పోరాడతాం, పోరాడతాం. కొనసాగించాలి ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ప్రైవేటీకరణ చేయడం, ప్రైవేటీకరణ చేయడం.
32 మంది విద్యార్థులు, 72 మంది వామపక్ష ఎమ్మెల్యేలు, ఎంపీలు పదవీ త్యాగం, విద్యార్థుల ప్రాణత్యాగంతో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి మహోద్యమం వల్ల పోరాడి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కుని నరేంద్ర మోడీ విధానాలు, కార్పొరేటీకరణ విధానాలు కుట్రపూరితంగా విశాఖ ఉక్కుని కాజేయబోతా ఉన్నారు. ఇలా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని ఒకనాడు రాష్ట్రమంతా పెద్ద ఎత్తున మహోద్యమం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఉన్న విశాఖ ఉక్కుని కాపాడుకోవటానికి పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతూ ఉన్నది. ఇవాళ కార్మిక సంఘాలు దీక్షలో కూర్చుంటూ ఉన్నాయి అన్ని ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో. నిన్న విద్యార్థి యువజన సంఘాలు, రేపు రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయబోతూ ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దీన్ని అమ్మటానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేసినప్పుడు జరిగినటువంటి ఆందోళన ఫలితంగా ఒక్కడుగు వెనక్కి వేయడం జరిగింది. ప్రజల్ని కొద్దిగా సంతృప్తిపరచడానికి అసెంబ్లీలో ఆయన తీర్మానం చేయటం అనేది జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పదే పదే ఒక ఆయన ఉన్నా మేము ప్రైవేట్ పరం చేయమంటాడు. అదే పార్టీకి సంబంధించిన మరో కేంద్ర మంత్రి ఒక గంట వ్యవధిలోనే ప్రైవేటీకరణం చేయబోతా ఉన్నామని చెప్తాడు. మొన్న శనివారం నాడు తెల్లవారుజామున 4000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడం అనేది జరిగింది. అలాగే దాన్ని పరిశ్రమను పరిశ్రమగానే ఉంచి నిర్వీర్యం చేయటానికి కావాల్సినటువంటి అన్ని చర్యల్ని ఈ ప్రభుత్వాన్ని పెట్టుకొని పైనున్నటువంటి నరేంద్ర మోడీ కుట్రలో భాగంగా విశాఖ ఉక్కుని కార్పొరేట్ సంస్థలకి అప్పజెప్పేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం బుధవారం శంకర్ విలాస్ సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా 5వ జిల్లా కార్యదర్శి ఎల్ అరుణ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం మద్యం నియంత్రణ చేయాలని, ప్రైమరీ హెల్త్ సెంటర్లలో డీ అడిక్షన్ సెంటర్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. మద్యం నియంత్రణ చేయకుండా దుకాణాలు పెంచుకుంటూ పోతే మహిళ రక్షణ ఎక్కడ ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో నూతన మద్యం పాలసీని విరమించుకోవాలని కోరారు.
ఐక్యత నియంత్రించాలి మద్యాన్ని, నియంత్రించాలి మద్యాన్ని. ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, ప్రజా సంఘాల ఐక్యత. నియంత్రించాలి మద్యాన్ని, పాటించాలి డ్రై డేని ఒక రోజుగా, వారానికి ఒక రోజు పాటించాలి డ్రై డేని. మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు, మంచి వైద్యం కావాలి, మద్యం వద్దు, మద్యం వద్దు. తాగి హింసించే వారిపై కేసులు నమోదు చేయాలి, నమోదు. నియంత్రించాలి మద్యాన్ని, నియంత్రించాలి మద్యాన్ని. తాగిపోయిన వారికి, చనిపోయినటువంటి వారికి ఇవ్వాలి నష్టపరిహారం. మద్యం.
ఇటీవల ప్రభుత్వం మద్య విధానాన్ని మారుస్తూ ఒక జీవో తీసుకొచ్చింది. క్యాబినెట్లో కూడా ఆమోదం పొందింది. అదేంటంటే ఈరోజు మద్యాన్ని నియంత్రించకపోగా మరి షాపులు పని గంటలు పెంచుతారట, షాపుల సంఖ్య పెంచుతారట మద్యం షాపుల్ని. ఈ విధంగా పెంచితే మరి మహిళల పరిస్థితి ఏంటి? ఇవాళ మహిళలకు భద్రత ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ మద్యం, డ్రగ్స్ లాంటివి సేవించి ఇవాళ ఇంట్లో ఉన్న వాళ్ళకే రక్షణ లేదు, బయట పసిపిల్లలతో సహా అత్యాచారాలు చేస్తున్నారు. ఇలాంటి విధానాలను ప్రభుత్వాలు తీసుకొచ్చి మరి మహిళలకి ఏమాత్రం మా మహిళా సాధికారత కోరుకునే వాళ్ళు మరి ఈ విధానాన్ని తీసుకురావచ్చా? ఈ మద్యాన్ని నియంత్రించకపోగా ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వం మద్యాన్ని మరి నిబంధనలకు విరుద్ధంగా షాపులను పెంచుతాము అంటే అర్థం ఏంటంటే బడి, గుడి, నివాస ప్రాంతాల్లో కూడా విచ్చలవిడిగా షాపులను పెట్టి మరి ప్రజల మరి ధనమాన ప్రాణాలని మరి తీసే ప్రయత్నం చేస్తూ ఉందా? ఇది మరి మహిళలకు ఏమాత్రం మరి భద్రత కల్పిస్తూ ఉంది. మరి ఈరోజు మహిళా సాధికారత అని చెప్పి చెప్తున్నారు. మరి మహిళల సాధికారత కోరుకునే వాళ్ళు ఈ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి. మద్యం మత్తులో మరి అనేకమైనటువంటి ఘటనలు ఈరోజు మహిళల మీద జరుగుతూ ఉంది. యువత డ్రగ్స్ బారిన పడి చెడు నాశనం అయిపోతూ ఉన్నారు. వాళ్ళ మైండ్ని తొలుస్తూ ఉంది ఈరోజు.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ మహాత్ముడి విగ్రహానికి పూలమాలలు వేశారు. హిమలి సెంటర్లోని గాంధీ విగ్రహానికి బుధవారం అధికారులు, పార్టీ నాయకులతో కలిసి పెమ్మసాని నివాళులర్పించారు. అనంతరం జీఎంసీ నూతనంగా అందుబాటులోకి తెచ్చిన స్వచ్ఛత హి సంకల్ప వాహనాలని పెమ్మసాని ప్రారంభించడం జరిగింది. అనంతరం జీఎంసీ నూతనంగా అందుబాటులోకి తెచ్చిన స్వచ్ఛత సంకల్ప వాహనాలని పెమ్మసాని ప్రారంభించారు. ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అన్ని మతాలు కలిసి శక్తివంతమైన భారతదేశాన్ని నిర్మించాలని జాతిపిత మహాత్మా గాంధీ కలలు కన్నారని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ తెలిపారు. గాంధీ జయంతి సందర్భంగా హిమిలి సెంటర్లోని గాంధీ విగ్రహానికి డొక్కా నివాళులర్పించారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, కన్నా మాస్టర్ లక్ష్మణ్ రెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా జాతి మొత్తం ఆయనకు నివాళులు అర్పిస్తుంది. Guntur నగరంలో కూడా పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అలాగే ఇదే రోజు మాజీ ప్రధానమంత్రి నిజాయితీకి నిలువెత్తు అద్దం లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా ఆయనకు కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. మహాత్మా గాంధీ నాయకత్వంలో ఈ దేశంలో ఒక మహత్తరమైన జాతీయ పోరాటం జరిగింది, జాతీయోద్యమం జరిగింది. సహాయ నిరాకరణోద్యమం కానీ, ఉప్పు సత్యాగ్రహం కానీ, క్విట్ ఇండియా ఉద్యమం కానీ కోట్లాది మంది ప్రజలు అందులో పాల్గొన్నారు. మహాత్మా గాంధీ కానీ జాతీయోద్యమ నాయకులు కానీ స్వాతంత్ర్యం వస్తే ఈ దేశ ప్రజలు ఆర్థిక సామాజిక సమానత్వంతో జీవిస్తారని వాళ్ళు ఆశించారు. ఈరోజు స్వాతంత్ర్యం వచ్చి రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్ళు గడిచిపోయింది. కానీ ఈ రోజుకి ఆర్థిక సామాజిక సమానత్వం సుదూరంగానే ఉంది. వాటన్నింటినీ కప్పిపుచ్చడానికి మతతత్వాన్ని రెచ్చగొట్టే ధోరణులు దేశంలో విపరీతంగా పెరిగినాయి. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం. మత సామరస్యంతో ఈ దేశ ప్రజలు నివసించాలి. మతతత్వం వల్ల ఈ దేశం ఇప్పటికే ఒకసారి నష్టపోయింది. దేశ విభజన జరిగింది 1947లో. అటువంటి ధోరణి లేకుండా ప్రజలందరూ సమైక్యంగా తమకు కావాల్సినవి సాధించుకునే విధంగా ఈ మహాత్మా గాంధీ జయంతి వాళ్ళకి సంపూర్తి స్ఫూర్తినివ్వాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా Guntur హోప్ విన్ హాస్పిటల్స్ విజయవాడలో బుధవారం మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించింది. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ ఫరూక్ షిబ్లీ ఆదేశాల మేరకు MHPS women wing state working president Hope Win hospitals chairman doctor Shama Sultana వైద్య పరీక్షలు నిర్వహించి 200 మందికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
सबसे पहले तो मैं जो हमारे ख़वातीन बहनें हैं और माशाअल्लाह आप लोगों ने माइनॉरिटी हक़ परिरक्षण समिति, जिसको उर्दू में अक़लियती हुक़ूक़ बराए तहफ़्फ़ुज़ कहते हैं, और अक़लियती हुक़ूक़ बराए तहफ़्फ़ुज़ के जो महिला विभाग है, जो ख़वातीन हज़रात हैं, आप लोगों ने जो है ये कर दिखाया कि विजयवाड़ा, सूबे विजयवाड़ा नहीं बल्कि पूरे AndhraPradesh में कि काम जो है सिर्फ मर्द हज़रात ही नहीं बल्कि हम खुद भी जो है कांधे से कांधा मिलाकर आपके साथ मिलकर सोसाइटी के अंदर जो खिदमत खल्क का काम है वो काम करने के लिए हम भी आगे हैं आप लोगों से बोलकर जिस तरीके का एग्जाम्पल आप लोग सेट कर रहे हैं, बिलखुसूस हमारे ऑर्गेनाइजेशन के जो लेडीज़ विंग हैं, इन सबको नामे नाम जो है मैं तहे दिल से जो है आप लोगों को मुबारकबाद पेश करता हूँ और आप सबके हक में जो है दुआ गो हूँ कि अल्लाह ताला जो है आप लोगों से और भी जो है मज़ीद काम ले और इसी तरीके के साथ सिर्फ सोसाइटी के अंदर ही नहीं बल्कि जो हमारा पॉलिटिकल सिनेरियो है, जो पॉलिटिकल सिस्टम है, उसके अंदर भी जो है आप लोग इसी तरीके के साथ आगे बढ़ना और आगे बढ़कर इंशाल्लाह आप लोग जो है चलना, ये हमारी जो है दिली तमन्ना है। और आज के जो हालात हैं, इन हालात के अंदर जो कि 33% रिजर्वेशन ख़वातीन को जो है दिया जा रहा है, तो उस मौके के ऊपर हमारे ख़वातीन अगर पीछे रह जाएंगे तो हमारी तरफ से रिप्रेजेंट करने वाला कोई नहीं रहेगा। मैं सबसे पहले तैयार हूँ, अगर कोई ख़वातीन MLA बनती है तो उसके पीछे जो है झंडा पकड़कर खड़ने के लिए मैं तैयार हूँ, क्योंकि ये इन्हीं लोगों की तरफ से जो है सोसाइटी के अंदर चेंज होता है। अलबत्ता एक बात मैं हमेशा से कहता हूँ कि हम ख़वातीन को जो है एक ऐसा एनवायरनमेंट देना चाहिए, जो एक ऐसा माहौल देना चाहिए कि इतने ख़वातीन के दरमियान में मैं खड़ा हूँ और आप सब जो है बहुत ही अपने आप को जो है सिक्योर महसूस करते हैं। इस तरीके के साथ हर मर्द आदमी को भी जो है सोसाइटी के अंदर इसी तरीके के साथ रहना चाहिए।
వార్త ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఇకపై చెత్త పన్ను వసూలు లేవు. మచిలీపట్నం పర్యటనలో సీఎం చంద్రబాబు ప్రకటన. Ycp ప్రాంతీయ కార్యాలయంలో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు. నివాళులర్పించిన పార్టీ నాయకులు, కార్యకర్తలు. ముగిసిన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాలు. పారిశుద్ధ సిబ్బందిని సత్కరించిన ఎంపీ పెమ్మసాని. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.